ప్రభు ఓయూలో తీవ్రమైన అధ్యాపకుల కొరత ఉన్న వాట వాస్తవం సార్. ఇప్పటికే ముఖ్యమంత్రి గారు ఈ నియామకాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు సార్. త్వరలో ఈ అధ్యాపకులు కూడా అన్ని కూడా చేపట్టి ఈ ఉద్యోగాలను కూడా కంప్లీట్ చేస్తామని అనుకుంటున్నాం సార్. అట్లాగే ఓయూ అన్ని రంగాల్లో విజయవంతమైన పాత్ర పోషిస్తున్నారని మీకు హామీ ఇస్తున్నాం సార్. అట్లాగే ఓయూలో ప్రస్తుతం ఒక ఆరోగ్య కేంద్రం ఉంది సార్. Because of వాళ్ళ ఏజ్, రిటైర్మెంట్ ఏజ్ వల్ల కొత్త డాక్టర్స్ ఎవరు రిక్రూట్ కాలేదు. ఓన్లీ మేము కాంట్రాక్ట్ బేసిస్లో వాళ్ళని కంటిన్యూ చేస్తున్నాం సార్. దయచేసి ఒక నలుగురు డాక్టర్స్ను మీరు హాస్పిటల్కు అలాట్ చేస్తే మా ఉద్యోగులకు, మా ఎంప్లాయీస్కి అందరికీ కూడా చాలా బాగుంటుంది సార్. ఓయూ చారిత్రాత్మక వారసత్వాన్ని కన కొనసాగించడానికి ప్రభుత్వ సహకారం ఎంతైనా అవసరం సార్. కొత్త కార్యక్రమాలు, పరిశోధనలు పెరుగుతున్న నిర్వహణ ఖర్చులకు వార్షిక బ్లాక్ గ్రాంట్లో ఒక వంద కోట్లు ఎక్స్ట్రా ఎవ్రీ ఇయర్ ప్రొవైడ్ చేయాలని కూడా మీకు ఆశిస్తూ చెప్తున్నాం సార్. ఓయూ విద్యార్థులు పరిశోధన సహా సహా జాతీయ అంతర్జాతీయ స్థాయి సమావేశాలకు ఇది ఒకటే హాల్ ఉంది సార్. ఈ మధ్య దాదాపు ఒక పది ప్రోగ్రామ్స్ ఇంతే సైజులో ఆల్మోస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ ప్లస్ మా ఫ్యాకల్టీ విద్యార్థులు అందరూ వచ్చారు సార్. మాకు ఇది సరిపోవట్లేదు కాబట్టి ఒక కన్వెన్షన్ సెంటర్ రెండు వేల ఐదు వందల మందికి సరిపడే ఒక కన్వెన్షన్ సెంటర్ కూడా ఒకటి అమలు చేయ దీనికి మంజూరు చేయాలని మేము కోరుకుంటున్నాం సార్. అట్లాగే యా మీ రాకడ మా యూనివర్సిటీ అభివృద్ధికి, విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు ఒక భద్రత, ఒక భరోసాగా మేము భావిస్తున్నాం సార్. ఈనాటి నుండి నేటి వరకు మన రాష్ట్రంలోని ప్రతి జిల్లా, ప్రతి పల్లె, ప్రతి మూల నుండి మా యూనివర్సిటీకి వస్తున్న విద్యార్థులంతా మొదటి తరం వారే సార్. అందుకే మీరు మా యూనివర్సిటీకి ఏమి ఇచ్చినా అది రాష్ట్రాభివృద్ధికి చేసినట్టే సార్. ఇక్కడ.